అందరికీ నమస్కారం. Welcome to Sandhya kitchen India. ఇవాల్టి మన రెసిపీ వచ్చేసి తిరునల్వేల్ సోది. సోది చెప్తా అనుకుంటున్నారా? కాదు కాదు, సోది చేస్తాను. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి తమిళ వంటకం. ఈ వంటకం తిరునల్వేలి మరియు శ్రీలంకలలో నివసించేటటువంటి తమిళులు చేసుకునేటటువంటి ప్రత్యేక వంటకం. ఈ వంట గురించి విన్నప్పుడు నాకు కొంత చిత్రంగా అనిపించింది, కానీ చేసుకొని తిన్న తర్వాతే దీని మాధుర్యం తెలిసి వచ్చిందండి. ఇక వంట తయారీ విధానంలోకి వెళ్దాం రండి. ముందుగా అరకప్పు చాయ పెసరపప్పుని తీసుకొని కడిగి అరకప్పుకి 1.25 కప్పు వాటర్ పోసి హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. పప్పు బాగా మెత్తగా ఉడికించుకోండి. పప్పు ఉడికేలోపు దీనికి కావాల్సిన కొబ్బరి పాలను తీసుకుందాం రండి. ఒక కొబ్బరికాయని తీసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసి ఒకసారి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు వాటర్ పోసి మరోసారి గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసుకోవాలి. ఇలా ఫిల్టర్ చేయగా వచ్చిన కొబ్బరి పాలను సపరేట్గా పక్కన ఉంచుకోండి. మొదటిసారివి వీటి గురించి తర్వాత చెప్తాను. ఫిల్టర్ చేయగా వచ్చిన కొబ్బరిని మిక్సీ జార్లోకి తీసుకొని మరో కప్పు వాటర్ పోసి గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసుకోవాలి. పైనుండి గరిటెతో ప్రెస్ చేస్తే కొబ్బరిలో ఉన్న పాలన్నీ పూర్తిగా కిందకు వస్తాయి. ఇప్పుడు మరోసారి కొబ్బరిని వేసి హాఫ్ కప్పు వాటర్ పోసి గ్రైండ్ చేసి ఫిల్టర్ చేసుకోండి. రెండోసారి ఫిల్టర్ చేసుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, అందులోనే ఈ పాలను కూడా కలుపుకోండి. మొదటిసారి మాత్రం పక్కన పెట్టేయండి, వాటి గురించి చివరిలో చెప్తాను. కొబ్బరి పాలు రెడీ అయ్యాయి కదా, ఇక వీటికి కావలసిన కూరగాయలు రెడీ చేసుకుందాం. ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు, 2 మునక్కాయలు, 7-8 బీన్స్, పావు కప్పు బఠానీలు, ఒక పెద్ద క్యారెట్, అలాగే సగం క్యాప్సికమ్ని కూడా కట్ చేసి పెట్టుకుందాం. ఇంకా మీకు ఇష్టమైన వేరే ఏ కూరగాయలైనా వేసుకోవచ్చు. 15 వెల్లుల్లిపాయల్ని తీసుకొని సన్నగా పొడువుగా కట్ చేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి వేడయ్యాక క్యారెట్ ముక్కలు వేసి 2 నిమిషాల పాటు వేగనివ్వాలి.
క్యారెట్ కాస్త వేగాక ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి మరో 2 నిమిషాల పాటు వేయించుకోవాలి. 2 నిమిషాల తర్వాత బఠానీలను కూడా వేసి వేయించండి. బఠానీలు కాస్త వేగాక మునక్కాడలు, అలాగే బీన్స్, క్యాప్సికమ్ని కూడా వేసి వేయించుకోవాలి. ఇందులోకి 1 table spoon salt, 1 tea spoon పసుపు వేసి ముక్కలకంతా పట్టే రకంగా కలిపి మగ్గించుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని పావు టీ స్పూన్ సాల్ట్ వేసి 7-8 పచ్చిమిరపకాయలు, 1 ఇంచ్ అల్లం ముక్కలు వేసి మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. మనం ఇక్కడ కారం వాడము, ఎండు కారం బదులు పచ్చిమిర్చి మాత్రమే వాడుతున్నాము. కూరకు సరిపడినన్ని పచ్చిమిరపకాయలు వేసుకోండి. కూరగాయలు మగ్గాయి కదా, ఇక పచ్చిమిర్చి అల్లం పేస్ట్ కూడా వేసి కలిపి మరో 2 నిమిషాల పాటు మూత మూసి మగ్గించుకోవాలి. పప్పు ఉడికిపోయింది కదా, మెత్తగా ఎనిపి రెడీగా పెట్టుకుందాం. కూరగాయ ముక్కల్లో వేసిన పచ్చిమిర్చి పేస్ట్ పచ్చివాసన పోయాక రెండవసారి గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పాలను పోసి మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత మూసి 5 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. కొబ్బరి పాలు తక్కువగా ఉన్నాయి అనిపిస్తే కొంచెం వాటర్ పోసుకోండి. మాకైతే కొబ్బరి పాలే సరిపోయాయండి. కూరగాయలు 50% ఉడికాక మనం ఎనిపి పెట్టుకున్న పెసరపప్పు వేసి బాగా కలుపుకొని మూత మూసి మరో 10 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఈ తిరునల్వేల్ సోది చూడటానికి మాత్రం వెజిటబుల్ కుర్మాలాగే ఉంటుంది, కానీ టేస్ట్ మాత్రం టోటల్గా డిఫరెంట్గా ఉంటుందండి. ఈ కూర రుచి అంతా కొబ్బరి పాలల్లోనే ఉంటుంది. 10 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఫస్ట్ టైం తీసి పెట్టుకున్న కొబ్బరి పాలు ఉన్నాయి కదా, వాటిని కూరలో కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోవాలి. కూర ఉడుకుతున్నప్పుడు వేడి మీదనే పోస్తే పాలు విరిగిపోతాయి, కాబట్టి కొద్ది కొద్దిగా పోసుకుంటూ కలుపుకోండి. ఈ కూర కొంచెం పల్చగా ఉండేటట్లే చూసుకోండి, ఎందుకంటే చల్లారితే చిక్కబడుతుంది.
చివరగా పైనుండి తాలింపు పెట్టుకుందాం. దానికి స్టవ్ పై కడాయి పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి 1 టీ స్పూన్ పోపు దినుసులు,
2 రెమ్మల కరివేపాకు వేసి
2 రెమ్మల కరివేపాకు వేసి చిటపటలాడాక కూరలో కలుపుకోవటమే.
తాలింపులు కలుపుకోవటమే.
చివరగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవటమే. కూర మరి కాస్త చల్లారాక సగం చెక్క నిమ్మరసం పిండి ఇక సర్వ్ చేసుకోవటమే. అంతే అండి, తిరునల్వేలి సోది రెడీ. ఈ కర్రీ చపాతీలోకైనా, పూరీలోకైనా, దోశలోకైనా చాలా బాగుంటుంది. తప్పక మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thanks for watching my video. Please like, share and subscribe to my channel. Thank you.